దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నామున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవాతి దేవుడు ప్రతిదినము కూడా లీడ్ మీ టుడే ద్వారా మనల్ని అందరినీ కూడా నడిపిస్తూ ఉన్నాడు. దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు మనం చెల్లించుకుందాం. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథము నుండి హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం. హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం. మీరు ఐగుప్తు దేశములో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకము చేసుకోండి. నా ఆత్మ మీ మధ్యన ఉన్నది కనుక భయపడకుడి. దేవుడు తన బిడ్డలందరికీ కూడా చెప్తున్నటువంటిది ఏమిటంటే, మీరు భయపడకుడి, మీరు భయపడకుడి, మీరు భయపడకుడి. ఎందుకని దేవుడు భయపడకుండా ధైర్యంగా ఉండమంటున్నాడు అంటే, ఇదిగో నేను మీతో ఒక నిబంధన చేశాను కాబట్టి ఆ నిబంధన మీరు ఎప్పుడు కూడా జ్ఞాపకం ఉంచుకోండి. ఏమిటనంటే, నేను మీ మధ్యన ఉంటానని నేను మీకు సెలవిస్తూ ఉన్నాను కాబట్టి నేను మీ మధ్యన ఉంటూ ఉన్నానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు ఎప్పుడు కూడా మన మధ్యలో ఉండడానికి అని ఇష్టపడుతూ ఉన్నాడు. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల్లో దేవుని బిడ్డలైనటువంటి వారు ఏం చేస్తున్నారంటే దేవుని పక్కన పెట్టేస్తూ ఉంటూ ఉంటారు. దేవుణ్ణి మరి ఇష్టం ఉన్నా కూడా మరి వాళ్ళు ఏం చేస్తూ ఉంటూ ఉంటారంటే, దేవుని చెంతకు రాకుండా, దేవునితో సహవాసం చేయకుండా, దేవునితో ఆ దేవుడిచ్చినటువంటి సమయాన్ని గడపకుండా ఉంటూ ఉంటూ ఉంటారు. కానీ దేవుడు ఏమి ఇష్టపడుతున్నాడు, దేవుని ఏ తలంపును కలిగి ఉన్నాడని అంటే మన మధ్యలో ఉండడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుడు మన మధ్యలో ఉంటే మనకు భయం ఉండదు, దిగులు ఉండదు. మనం ఏ పరిస్థితుల్లోనూ కూడా మనం ఇబ్బంది పడేటువంటి పరిస్థితులను కూడా దేవుడు మనకు అనుకూలంగా మారుస్తూ ఉంటూ ఉంటాడు. కాబట్టి దేవుడి నిత్యము కూడా మన మధ్యలో ఉండేటువంటి రీతిగా దేవుణ్ణి మనం ఆహ్వానించుకోవాలి, దేవుణ్ణి మనం పిలుచుకోవాలా. దేవుడు మనతో ఉండేటువంటి రీతిగా ప్రభువును మనం ఎప్పుడూ కూడా, తండ్రి మీరు మాతో ఉండండి ప్రభువా, మాతో ఉంటే మాకు ధైర్యము, మాకు భయం ఉండదు, మాకు దిగులు ఉండదు అనేటువంటి రీతిగా ప్రభువుతో మనం ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా సహవాసము చేసేటువంటి గొప్ప ధన్యత కలిగినటువంటి బిడ్డలంగా మనం ఉండాలి. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము ఈ దినాన్ని ప్రతి ఒక్కరికి కూడా దేవుడు అనుగ్రహిస్తూ ఆయన గొప్ప వాగ్దానము మనకు అందరికీ ఇస్తూ ఉన్నాడు. నేను మీ మధ్యన ఉంటూ ఉన్నాను, నేను మీ మధ్యన ఉంటూ ఉన్నాను కాబట్టి మీరు భయపడకుడి, మీరు ధైర్యంగా ఉండండి అని దేవుడు సెలవు సెలవిస్తూ ఉన్నాడు. అటువంటి కృపలో మనం ముందుకు సాగుదాం. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్ర సర్వంతుడా, మీకే వందనాలు. ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నడిపించేటువంటి గొప్ప దేవుడు మీకే వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినాన్ని ప్రభువా అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలు మీ పాదాల చెంత పెడుతున్నాం. వారికి ఉన్నటువంటి అనారోగ్యాన్ని, అస్వస్థత, బలహీనతను యేసునామంలో మీరు తొలగించండి. మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనల ఆశీర్వాదాలు మెండుగా నిండుగా మీరు దయచేయమని వేడుకుంటున్నాం. సేవకులందరినీ మీరు కాచి కాపాడండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి. ప్రాముఖ్యంగా నాయన నేషనల్ క్రిస్టియన్ బోర్డు కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన జాతీయ అధ్యక్షులు జాన్ మాస్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారిని మంచి నాయన నడిపింపును మీరు అనుగ్రహించి వారు చేయ కార్యములన్నింటిలో మీరు తోడుగా ఉండి నడిపించండి. స్టేట్ కమిటీని అంతటినీ కూడా ప్రభా మీరు దీవించండి, మీరే నడిపించండి. నాయన మరి జిల్లా కమిటీలను కూడా ప్రభా మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ దిన దీవెనల ఆశీర్వాదాలు నిండుగా మెండుగా ప్రతి ఒక్కరికి మీరు దయచేసి నడిపించమని యేసునామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా దీవించి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.